రిజిస్ట్రేషన్ చేసుకున్న కార్యకర్త.
అభయ్ పాండే
भारत माता की, भारत माता की जय श्री राम।
అన్నగారికి ధన్యవాదాలు. అదే
అత్యధికంగా మీ బూత్ లో 52% ఓట్లు వచ్చే విధంగా పనిచేయాలని కోరుకుంటూ మీరే.
భాస్కర్ రెడ్డి గారు వారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తా ఉన్నాం. స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అధ్యక్షుల సమ్మేళన క్రమానికి.
तेलंगाना का प्रवास कर रहा हूं और जो माहौल मोदी जी के पक्ष में बना है, इससे हम तेलंगाना के 17 में से 12 लोकसभा सीट जीतने जा रहे हैं। इस 12 लोकसभा 500 साल का जो एक कलंक था, उस कलंक को मिटाने का काम राम मंदिर बनाने के बाद मोदी जी ने किया है। ये हमें गौरव की बात है। इस राम मंदिर बनाने के बाद उस
బియ్యం ఇస్తూ ఉంటే ఆమె అడిగింది, నాయన మీ సర్కారు మీ కేసీఆర్ ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారో, ఈ బియ్యం మీరు ఇస్తున్నారా నేను ఇస్తున్నారా అంటే ఆయన ముఖం చాటేసుకున్నటువంటి విషయం మీకు అందరికీ తెలిసింది. దీన్ని బట్టి ప్రజలు గమనించాలి. అంటే కేంద్ర ప్రభుత్వం 75 పైసలు ఉంటే 25 పైసలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉండదు అనేది తెలిసిపోయింది. అందుకోసమే ముఖం చాటేసుకున్నారు. ఆ ఒక్క విషయం పథకం చాలు కదా. ఏ పథకం చూసినా ప్రతి దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఇంకా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వాలతోనే సంబంధం లేకుండా డైరెక్ట్గా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ పంచాయతీలకే ఈ ఫండ్ను పంపించేటట్టు కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకురావాలని కోరుతా ఉన్నాం.
మానుకోట పార్లమెంటు నియోజకవర్గంలో అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గౌరవనీయులు సీతారామనాయక్ గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. గతంలో కూడా వారు ఇదే మానుకోట నుంచి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక కావటం జరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నుంచి వారు పోటీ చేస్తూ ఉన్నారు. సంస్థాగతంగా మా బూత్ కమిటీ ప్రెసిడెంటు ప్రతి బూత్ నుంచి ముగ్గురు చొప్పున సుమారు 1900 బూతులు ఉన్నటువంటి మానుకోట పార్లమెంటు నియోజకవర్గం నుంచి బూతుకు ఇద్దరు లేక ముఖ్యమైన నాయకుల్ని ఇక్కడికి పిలుచుకోవడం జరిగింది. బూత్ అధ్యక్షుడు, అధ్యక్షుడితో పాటుగా ఇంకొకరిద్దరు ముఖ్య నాయకులను పిలుచుకోవడం జరిగింది. సంస్థాగతంగా భారతీయ జనతా పార్టీని ఏ రకంగా నిర్మాణం చేసుకోవాలనేది మొదటి సంకల్పం. మరి ఏ రకంగా ప్రతి బూతులో భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి బూత్లో మినిమం మేము 370 ఓట్లు గతంలో వచ్చిన దాని మీద 370 ఓట్లు అదనంగా ప్రజల దగ్గరికి పోయి ఒప్పించి మెప్పించి నరేంద్ర మోడీ గారి పథకాలు ఈ మానుకోట నియోజకవర్గంలో సుమారు 3 లక్షల చిల్లర, 3,82,000, 3,90,000 మంది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంతో లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఇక్కడ మా సంస్థాగతంగా నిర్మాణము, రాబోయే ఎన్నికల్లో ఏ రకంగా ప్రజల దగ్గరికి పోయి మెప్పించి ఒప్పించి మా అభ్యర్థిని గెలిపించుకునే ప్రక్రియ సంభాషించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.